హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చి గుంత పొంగనాలు. అలాగే ఇందులోకి ఒక కాంబినేషన్గా ఒక చట్నీ రెసిపీని కూడా చేసి చూపిస్తాను. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండేటువంటి ఈ రెసిపీస్ని ఇప్పుడు మీరు చూసేయండి. గుంత పొంగనాల కోసము ముందు మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ స్టోర్ బియ్యము ఒక 2 గ్లాసులు తీసుకుంటున్నాను. 2 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పును తీసుకోవాలి. వీటన్నిటిని మంచిగా వాష్ చేసుకొని వాటర్ పోసేసుకొని వీటిని ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మిక్సీ జార్లో తీసేసుకొని వాటర్ పోసుకుంటూ మెత్తగా పిండిని రెడీ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ పోసేసుకోకుండా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని నైట్ అంతా అలా వదిలేయాలి. ఇది మార్నింగ్ చూపిస్తున్నాను. ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మొత్తం వేగిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా వేసేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇందులో ఒక 4 వెల్లుల్లి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత 1.5 స్పూను కారం వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకుందాము. పోపు కోసము ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం కదా చట్నీ, ఆ చట్నీని ఈ పోపులో వేసేసుకోవాలి. ఈ పోపులో వేసేసుకొని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గుంత పొంగనాలు వేసుకుందాము. మనకు కావాల్సినంత పిండి తీసుకొని ఈ పిండిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొన్ని వాటర్ పోసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ పోసేసుకోకుండా గుంత పొంగనాలు వేసుకోవడానికి అనువుగా పిండిని కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను.
గుంత పొంగనాలు వేసుకోవడానికి పెనం పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని పిండిని సగం వరకు మాత్రమే వేసుకోవాలి. ఇలా అన్ని గుంటల్లో పిండి వేసేసుకొని పైన ప్లేట్తో కవర్ చేసేసుకొని ఒక నిమిషము అలా ఉంచేసి గుంట పొంగనాలని కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా తిప్పిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్తో కవర్ చేసి ఇంకొక నిమిషం కాల్చుకుంటే గుంట పొంగనాలు రెడీ అవుతాయి. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నిటిని ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి చట్నీతో సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, గుంట పొంగనాలు అలాగే చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.